సూర్యోదయం చూస్తున్నారు కానీ చాలా అందంగా ఉంది ఈరోజు మాత్రం, చూడదగ్గ సూర్యోదయం. ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుందండి, అంత బాగుంది. అందరికీ నమస్కారం. మన విజయవాడలో జరిగే కోళ్ళ మార్కెట్ వీడియో తీయడం జరుగుతుంది. ఈ మార్కెట్ అయితే ప్రతి ఆదివారం జరుగుతుందండి. మార్నింగ్ 5 స్టార్ట్ అవుతుంది, మ్యాక్సిమం 9:30 10 వరకు జరిగిద్దండి. వచ్చే వాళ్ళందరూ మ్యాక్సిమం త్వరగా రావడానికి ట్రై చేయండి. అడ్రస్ అయితే మాత్రం విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర అండి. బెంజ్ సర్కిల్ దగ్గరలో ఉన్న చేపల మార్కెట్ రోడ్, అక్కడికి వచ్చి మీరు ఎవరిని అడిగినా చెప్తారనమాట అడ్రస్ మీకు ఈ మార్కెట్ ఇది. ఇంకా స్టార్టింగ్ చెప్పాలంటే పడమట్లకి శ్మశానాల పక్కన ఉంటుంది. ఇక్కడ మార్కెట్లో అయితే కోళ్ళు తక్కువ రేటు కోసం నాశనం చేస్తే మీరు రావద్దు. ఇప్పుడు రేట్లు అయితే గట్టిగా అని చెప్తారండి, మనం బేరం ఆడాలి, అప్పుడే తగ్గుతాయి. వీడియో చూసినట్టయితే మనం నిజాలు ఎలా ఉందో అలా చూపిస్తున్నాం. చెప్పిన రేట్లు అయితే ఫిక్స్డ్ రేట్లు అయితే కాదండి. అయ్యి స్టార్టింగ్లో ఏమైనా ఎక్కువ రేట్లు చెప్తారు, బేరం అయితే తగ్గే అవకాశం ఉంది. అలా అని చెప్పి ఎక్కువ తగ్గరు. వచ్చే వాళ్ళందరూ జాగ్రత్తగా రండి. ప్రస్తుతానికి విజయవాడ మార్కెట్లో మనకి ఇలా కుండీలు కూడా అమ్మడం జరిగిందండి. మీరు కావాలంటే కొరియర్ కూడా చేస్తారు కుండీలైనా. అన్న ఒక్కొక్క కుండీ ఎంత అన్న?
50 రూపాయలండి.
ఒక్కొక్క కుండీ అయితే మనకి 50 రూపాయలు చెప్పడం జరిగింది. నేల కుండీలు నీళ్ళకి మేత కూడా వాడుకోవచ్చుగా.
రెండు రకాలు వాడుకోవచ్చు.
ప్రస్తుతానికి నేనైతే మొబైల్ నెంబర్ చెప్పడం జరుగుతుంది, మీరు కావాలంటే కాల్ చేయండి. నెంబర్ చెప్పండి.
9177884486. మొత్తం మనం హోల్సేల్గా అయితే మొత్తం సప్లై చేస్తున్నామండి. ప్రైస్ వచ్చేసి 50 రూపాయలు.
చూసారు కదండి. ప్రజెంట్ మనకైతే మాత్రం సంక్రాంతి హడావిడి విజయవాడ మార్కెట్లో కనపడుతుందండి. జన ఎటు చూసినా ఒక 300 మంది ఉంటారు. నల్లపాడు మార్కెట్ మించిపోయింది అనమాట విజయవాడ అయితే ఈరోజు. మామూలుగా లేరు జనం అయితే మాత్రం. ఇప్పుడు కూడా బేవచ్చంగా వచ్చినాయని చెప్పుకోవాలి మనం. జనం కూడా అంత గట్టిగా వచ్చారనమాట. హైలైట్ అసలు ఈరోజు మార్కెట్ అయితే మాత్రం తోపు. చూస్తున్నారుగా జనాన్ని కొట్టలుగా వచ్చారనమాట. 360 యాంగిల్ మనం చూపించడం జరిగింది. ప్రజెంట్ మనం చూస్తున్న కోడిపిల్ల డ్రెస్సింగ్ అండి. మార్కెట్లో టాప్ క్వాలిటీ కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ధర అయితే కేవలం మనకి 18,000 రూపాయలు చెప్పడం జరిగింది. ఎక్సలెంట్గా ఉంది కోడిపిల్ల అయితే మాత్రం. ఎలాంటి అవలోపాలు లేవండి. మంచి పసింగ్ నల్లగా డ్రెస్సింగ్ అని చెప్పుకోవాలి. రంగు కూడా చాలా మంచిది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 22 అంగుళాలు ఉందండి. మ్యాక్సిమం 23 ఉంటుంది నాకు తెలిసి. బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలున్నర పైన ఉంటుందని. మంచి బలంగా ఉంది కోడిపిల్ల. మ్యాక్సిమం ఒక 50,000 రూపాయల రేంజ్ వచ్చే కోడిపిల్ల అనేది. ఎలాంటి అవలోపాలు లేవు దీనికి అయితే మాత్రం. చాలా బాగుంది కోడిపిల్ల. ఆయన అయితే ఖచ్చితంగా చెప్తున్నారు 18,000 తగ్గేలా లేరు. అంటే అంత నమ్మకంగా ఉన్నారు కోడిపిల్ల, అంత హైలైట్ అనమాట కోడిపిల్ల అయితే మాత్రం. ఎక్సలెంట్గా ఉంది చూపులకి. మార్కెట్లో చూసిన మరో తోపు కోడిపిల్ల అనేది. దీని ధర అయితే మనకి 12,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3.5 నుంచి 4 మధ్యలో ఉంటుంది. చూడడానికి అయితే చాలా బాగుంది కోడిపిల్ల, ఎక్సలెంట్గా ఉంది. ఎలాంటి అవలోపాలు లేవు ప్రస్తుతానికి దీనికి. ఎటు చూసినా మనకి తెగ నచ్చేసింది కోడిపిల్ల అయితే మాత్రం. బేనోడు అయితే నాకు తెలిసిన వరకు ఎలాగైనా 9,000 దాకా ఇచ్చే అవకాశం ఉంది. ఇలాగ న్యాయంగా కనిపించే కోడిపిల్ల వదలొద్దు మీరు. ప్రజెంట్ మనం చూస్తున్నది ఒరిజినల్ గట్టి కాకిడాగ అని చెప్పుకోవాలండి. దీని ధర అయితే కేవలం మనకి 11,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉంది సైజు. బరువు అయితే మాత్రం ఖచ్చితంగా 3.5 ఉంటుందండి. మంచి లేత పట్టపిల్ల అని చెప్పుకోవాలి. చూడడానికి అయితే చాలా బాగుంది కోడిపిల్ల. ఇలాంటి అందమైన క్వాలిటీ కోడిపిల్ల కావాలంటే ఖచ్చితంగా మీరు విజయవాడ మార్కెట్ రావాల్సిందే. నిమిషం తీస్తాను. ప్రస్తుతం మనం చూస్తున్న కోడి వచ్చి రంగు అయితే మాత్రం ఒరిజినల్ తెల్లబర్ల అండి. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 10,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ వచ్చేటప్పటికి అయితే 23 అంగుళాలు ఉందండి ఇది.
బరువు అయితే మాత్రం ఒక 3 కేజీలున్నర ఉంది. ప్రజెంట్ కోడిపిల్ల అయితే సజ్జలో ఉండడం వల్ల అలా కనిపిస్తుంది మనకు. పూర్తిగా దగ్గర అయితే చాలా బాగా కనపడిద్ది అనమాట. మనం చూస్తున్న కోడిపిల్ల రంగు అయితే అండి ఒరిజినల్ ఇటుక రంగు డ్యాగ్ అండి. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 4000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 20 అంగుళాలు ఉంటుందని, బరువు అయితే మాత్రం 3 కిలోల దాకా ఉండే అవకాశం ఉంది. కోడిపిల్ల వయసు అయితే మాత్రం ఒక 14 నెలలు ఉండే అవకాశం ఉంది. కోడిపిల్ల చూడడానికి అయితే చాలా బాగుందండి. దాన్ని వాడడానికి ఇచ్చే ఎంతైనా మనం దో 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 తోక అయితే చాలా అదిరిపోయింది కోడిపిల్లకి అయితే మాత్రం. ప్రస్తుతం మనం చూస్తున్న కోడిపిల్ల ఒరిజినల్ పసింగిల్ తేతో అండి ఇది. కోడిపిల్ల సైజ్ వచ్చేటప్పటికి అయితే ఒక 20 అంగుళాలు ఉంటుంది. బరువు అయితే మాత్రం 2.5 నుంచి 3.5 మధ్యలో ఉంటుంది. మంచి కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ధర అయితే మనకి 8000 రూపాయలు చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న కోడిపిల్ల ఒరిజినల్ అబ్రాస్ అండి ఇది. ప్రస్తుతానికి కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఒక 3.5 ఉందండి ఇది. వయసు అయితే మాత్రం ఒక 14 నెలలు ఉండే అవకాశం ఉంది. కోడిపిల్ల ధర అయితే మనకి 15,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల చూడడానికి అన్ని రకాలుగా బాగుందండి ఇది. ప్రజెంట్ కోడిపిల్ల ఇంకా తిరగబడలేదండి, మంచి పట్టపిల్ల అని చెప్పుకోవాలి. షేప్ అయితే చాలా బాగుంది కోడిపిల్ల అయితే. ఎలాంటి అవలోపాలు అయితే మనకు కనపడలేదు ప్రస్తుతానికి. దో మనం చూసే రంగుల్లో మంచి రంగు అండి ఇది. ఒరిజినల్ కాకిడాగ మనం గట్టిగా కూడా అనుకోవచ్చు. ప్రస్తుతం దీని ధర అయితే మనకు 6,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ ఒక 20 అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం 2.5 నుంచి 3 కిలోల మధ్యలో ఉంటుంది. కోడిపిల్ల వయసు అయితే మాత్రం సంవత్సరం ఉంటుందండి ఖచ్చితంగా. ఏడు పట్టుడు అయింది, పట్టుడే అంటారు చాలామంది, ఏడు కొబ్బరిలు కూడా అనమాట ఇది. కొబ్బరి కట్ చేయడం వల్ల ఆ షేప్ కనిపిస్తుంది మనకి. చూడడానికి అయితే చాలా బాగుందని చెప్పుకోవాలి. ప్రస్తుతానికి మనం చూస్తున్నది ఒరిజినల్ పర్లా అండి. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. చూడడానికి చాలా మంచి బలంగా కనిపిస్తుంది అనమాట కోడిపిల్ల అయితే మాత్రం. వయసు అయితే మాత్రం ఖచ్చితంగా 18 నెలలు ఉంటుందండి. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 9,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల బేరం ఆడితే మాత్రం అయినా 8,000 దాకా ఇచ్చే తగ్గేదాకా అవకాశం ఉందంటున్నారు. అది 8,000 రూపాయలకి ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. చూడడానికి మంచి హైపర్ యాక్టివ్గా ఉందన్నమాట. ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ తెల్లదీతం అండి ఇది. ప్రస్తుతానికి సైజ్ అయితే మాత్రం 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుందండి ఇది. చూడడానికి చాలా మంచిగా కనిపిస్తుంది కొడుపులు అయితే మాత్రం. వయసు అయితే మాత్రం ఖచ్చితంగా 18 నెలలు ఉండే అవకాశం ఉంది. కొడుపుల ధర అయితే మనకి 16,000 రూపాయలు చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి మనం చూస్తున్న కోడిపిల్ల అయితే ఒరిజినల్ కక్కిరండి, ఇది అరకెక్కిరని చెప్పుకోవాలి. కోడిపిల్ల సైజ్ వచ్చేటికి అయితే 23 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఖచ్చితంగా 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుందండి. మంచి లేత పట్టపిల్ల అని చెప్పుకోవాలి. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 10,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల చాలా మంచి అందమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలండి ఇది. బేరడైతే నాకు తెలిసినంతవరకు 9,000 దాకా ఇచ్చే అవకాశం ఉంది. చూడడానికి చాలా బాగుంది కోడిపిల్ల హైపర్గా.
ప్రస్తుతం మనం చూస్తుంది మార్కెట్లో మంచి టాప్ క్వాలిటీ పట్టపిల్ల అని చెప్పుకోవాలండి. ఇది ఒరిజినల్ డ్యాగ్ అనమాట. కొడుకులు సైజ్ అయితే మాత్రం ఒక 24 అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం 3 కిలోలు ఉంది. మంచి లేత పట్టపిల్ల అని చెప్పుకోవాలి. చూపులకి అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ కోడిపిల్ల అనమాట. కేవలం దీని ధర అయితే మనకి 8,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే ఈ సంక్రాంతి పని కానీ ఉగాదికి కానీ వచ్చే సంక్రాంతికి కానీ నెంబర్ 1 కోడిపిల్ల అండి. ఒక 50 నుంచి 1,00,000 రూపాయల రేంజ్ వచ్చే కోడిపిల్ల అనేది చాలా బాగుంది. చూపులకి అయితే మాత్రం మంచి యాక్టివ్గా ఉంది. మనకైతే తెగ నచ్చేసింది కానీ అమౌంట్ లేక ఆగిపోయాం. కనిపించే ఒరిజినల్ గట్టి కాకిడాగ కూడా మనం పట్టపిల్ల అని చెప్పుకోవాలండి. ఇది కొడుకుల సైజ్ అయితే మాత్రం ఒక 18 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 2 కేజీలు ఉందండి. ప్రజెంట్ దీని ధర అయితే మనకి 3,000 రూపాయలు చెప్పడం జరిగింది. మంచి యాక్టివ్గా ఉందండి కోడిపిల్ల అయితే మాత్రం. దో కోళ్ళలో చాలామంది ఇష్టపడే రంగు అండి పెట్టమారు. ఇది ఒరిజినల్ పెట్టమారు, డాగ పెట్టమారు అండి ఇది. ప్రజెంట్ దీని ధర అయితే మనకి 5,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 20 అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే మాత్రం ఒక 3 కిలోలు ఉంది. చూడడానికి అయితే మంచి పెట్టమారని చెప్పుకోవాలి. ప్రజెంట్ దీనికి సీల్ రెక్కలు ఉంది కనిపిస్తుంది మనకి, దానివల్ల చిన్న మైనస్ అనుకోవాలి. కోడిపిల్ల మాత్రం మంచి బాగుందండి చూడడానికి అయితే. అన్న తుమ్ములండి రసింగను డేగాను. కోడిపిల్ల సైజులు అయితే మాత్రం ఈ ఒకటి 22 అంగుళాలు ఉన్నాయి. బొరువులు అయితే మాత్రం ఒక రసింగ్ అయితే మాత్రం 3 కిలోలు ఉందండి ఇది. డ్యాగ్ అయితే మాత్రం 3 కిలోలు 200 గ్రాములు ఉంది. అదే 3 కిలోలు 200 ఉంటుంది అనుకోండి. చూడడానికి అయితే చాలా బాగుంది కోడిపిల్లలు అయితే మాత్రం. జత మనకి 10,000 రూపాయలు చెప్పడం జరిగింది. బేరం అయితే మాత్రం జత నాకు తెలిసి 9,000 రూపాయలకి ఇచ్చే అవకాశం ఉంది. భలే కలిసి ఉండండి అన్నదమ్ముల్లాగా. అన్నదమ్ములు మనం ఎప్పుడు విడదీయలేము, మనం పెట్ట కొట్టుకుంటే తప్ప. ఇవి ప్రస్తుతం మనం చూస్తుంది వచ్చిన ఎర్రగెక్కరండి ఇది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉంది. బరువు అయితే 3 కిలోలు ఉందండి ఇది. ఇది కూడా మంచి లేత బట్టపిల్ల అని చెప్పుకోవాలి. ఉగాదికి అయితే కత్తిలా ఉంటుంది కోడిపిల్ల. ప్రజెంట్ దీని అయితే మనకు 6,000 రూపాయలు చెప్పడం జరిగింది. చాలా బాగుంది కోడిపిల్ల అయితే మాత్రం. దో రకాలుగా బాగుందండి కోడిపిల్ల అయితే. ఎలాంటి అవలోపాలు లేవు. ఇవో కోత ఇవే వీడియో బాగుంటుంది. దో దో ప్రజెంట్ మనం చూసేది ఒరిజినల్ ల్యాగ్ అండి. దీని ధర అయితే మనకి 5,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల బరువు అయితే మాత్రం ఒక 3 కిలోన్నర పైన ఉంటుందని మంచి లేత పట్టపిల్ల అనమాట. ఉగాది అయితే సరిగ్గా సరిపోయే కోడిపిల్ల అనేది. రెండు అందమైన కోడిపిల్లలు కనబడితే మీరు వదలొద్దు. ప్రస్తుతానికి మనం చూసే కోడిపిల్ల ఒరిజినల్ పూరు కూడా అండి ఇది. ప్రజెంట్ దీని ధర అయితే మనం 4,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 18 నుంచి 20 అంగుళాల మధ్యలో ఉంటుంది. బరువు అయితే మాత్రం 2.5 నుంచి 3.5 మధ్యలో ఉంటుంది అనేది. ఇది కూడా మంచి లేత పట్టపిల్ల, చూపులకి అయితే చాలా బాగుంది కోడిపిల్ల అయితే మాత్రం. దా వేరే తగ్గే రేట్లు అండి, ఫిక్స్డ్ రేట్లు అయితే. మనం చూసే కోడిపిల్ల అయితే ఒరిజినల్ డ్రెస్సింగ్ అండి ఇది. దీని ధర కూడా మనకు 5,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక ఎలా వద్దని 20 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఖచ్చితంగా 3 కిలోలు ఉంటుందండి ఇది. మ్యాక్సిమం 2.5 నుంచి 3 కిలోలు ఉంటుంది అనుకోండి. చాలా బాగుంది కోడిపిల్ల. పరిస్థితి ఎలాంటి అవలోపాలు ఏం పట్టపిల్లలు అనమాట. ఉగాదికి అయితే సరిగ్గా సరిపోతే మనకి కనపడితే వదలొద్దు మీరు ఇలాంటి. మనం చూసేది ఒరిజినల్ గట్టి కాకిడాగండి ఇది. రంగుల్లో చాలా ఇష్టమైన రంగు మనకి. రంగుల్లో కూడా చాలా మంచి రంగు అనమాట ఇది. ఏక రంగు, ఎలాంటి దాన్ని బట్టి రంగు మారే కోడిపిల్ల అయితే కాదు ఇది. ప్రజెంట్ దీని ధర అయితే మనకి 4,500 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3 కిలోలు ఉందని మంచి బలంగా ఉంది కోడిపిల్ల అయితే మాత్రం. సరిగ్గా సరిపోద్ది మనకి అన్ని రకాలుగా. మనకి చాలా బాగా నచ్చింది కోడిపిల్ల అయితే మాత్రం. ప్రజెంట్ మనకి కొనే అవకాశం లేకపోవడం ఆగిపోవడం జరిగింది.
ప్రస్తుతం మార్కెట్లో టాప్ ప్రైస్ అనేది ఉంది 35,000 రూపాయలు చెప్పడం జరిగింది మనకి. చాలా ఎక్కువ రేట్ అనమాట. కొడుకుల సైజ్ అయితే మాత్రం 24 అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం 4 కిలోలు ఉందని పక్క. వయసు అయితే మాత్రం 2 సంవత్సరాలు ఉంటుంది. మంచి కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ప్రజెంట్ సజ్జలో ఉంది. రేట్ అయితే మరి బడా చెప్పారు 35,000. అంత గొప్ప క్వాలిటీ ఏంటో మనం తెలుసుకోవాలి పోటాడించిన తర్వాత. ప్రజెంట్ మనం చూసేది ఒరిజినల్ నాలుగు రెస్సింగ్ అండి. ప్రజెంట్ దీని దగ్గర మనకి 5,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే 22 అంగుళాలు ఉంది, బరువు అయితే 3 కిలోలు ఉంది. మంచి లేత పట్టపిల్ల అని చెప్పుకోవాలి. దీని గురించి కూడా చాలా చూడముచ్చటైన కోడిపిల్ల అండి ఇది. ఎలాంటి అవలోపాలు ఉగాది సరిగ్గా సరిపడే కోడిపిల్ల అని మనం చూపించిన ఇప్పుడు దాకా ఎలాంటి అవలోపాలు లేని కోడిపిల్ల అనమాట. మంచి వేడిమే ఉన్నాయని కోడిపిల్ల ఇవన్నీ చాలా ఎక్సలెంట్గా ఉంది చూడడానికి అయితే. ప్రస్తుతానికి మనం చూస్తున్న కోడిపిల్ల ఒరిజినల్ గిట్టి కాకి అనేది మన ఫేవరెట్ కలర్ అని చెప్పుకోవాలి. చాలా మంచి రంగు అనమాట. ఏకరంగులో ఏకరంగు ఇది. చాలా బాగుంది చూపులకి అయితే మాత్రం కోడిపిల్ల. ప్రజెంట్ దీని ధర అయితే మనకి 7,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల చూడడానికి అన్ని రకాలుగా చాలా బాగుందండి ఇది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం 3.5 ఉంది. కరెక్ట్ సైజు కరెక్ట్ బరువు అనేది అన్ని రకాలుగా వేసుకోవచ్చు కోడిని అయితే మాత్రం. ఇది బాగా పోటాడైతే పందానికి మ్యాక్సిమం ఎలా వద్దన్నా 50,000 రేంజ్ వచ్చే కోడిపిల్ల అనేది పోటాడితే మాత్రం పోటాడిపోతే మనం ఏం చేయలేం. ప్రజెంట్ చూపులకి అయితే మాత్రం ఎలాంటి అవలోపాలు అన్ని రకాలుగా బాగుంది. కోడి పట్టుకుని చూస్తే మంచి బలం మీద ఉందన్నమాట కోడిపిల్ల. చాలా బాగా నచ్చింది మనకి. ధర అయితే 7,000 రూపాయలు చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి మనం చూసేది ఒరిజినల్ కోడి డ్యాగ్ అండి ఇది. చాలా మంది కోడికాయ డ్యాగ్ కూడా అంటారు. ప్రస్తుతం దీని ధర అయితే మనకి 7,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 22 అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం 3.5 ఉందండి. కోడిపిల్ల మాత్రం రాయిలా ఉందన్నమాట, అంత గట్టిగా ఉంది. మంచి బలమైన కోడిపిల్ల. వయసు అయితే ఎలా వద్దన్న ఒక 24 నెలల నుంచి 30 నెలల మధ్యలో ఉంటుందండి. మంచి మొదటి సీనియర్ కోడిపిల్ల అని చెప్పుకోవాలి. కోడిపిల్ల సజ్జలో ఉన్న వాళ్ళు తోకరాలేదండి సరిగ్గా, వస్తే ఒక రేంజ్లో కనపడుద్ది. మనం ప్రజెంట్ మనం చూసే మార్కెట్లో కోడిపెట్టలండి వచ్చిన జాతి కోడిపెట్టలు అంటున్నారు. ప్రస్తుతానికి ఈయన ఒకటి 2,500 రూపాయలు చెప్పడం జరిగింది. జత అయితే 4,000కి ఇచ్చేస్తారండి. చాలా బాగున్నాయి చూపులు అయితే మాత్రం. ఏదైనా మనం కొనుక్కునే క్వాలిటీ నచ్చాలి మనకంతే, రాసి ఉండాలా. ఒరిజినల్ ఒకటి అయితే డ్యాగ పెట్ట, ఇంకోటి కూడా డ్యాగ పెట్టే, ఒకటి ముదర డ్యాగ ఒకటి లేత డ్యాగ అని చెప్పుకోవాలి. రంగు మన vijayawada మార్కెట్లోకి మంచి పట్టపిల్ల కూడా రావడం జరుగుతుందండి. ఒక్కో పట్టపిల్ల అయితే మనం 3,000 రూపాయలు చెప్పడం జరిగింది. 4 అయితే 6,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. చాలా బాగున్నాయి చూడడానికి అయితే. 4 8,000 అంటండి. ఓయ్ ప్రజెంట్ మనం చూసేది అయితే ఒక మంచి ఇటుక రంగు డ్యాగ్ అని చెప్పుకోవాలండి. ఇది చాలా మంది నమ్మలేక కూడా అంటారు. కోడిపిల్ల ప్రజెంట్ ధర అయితే మనకి 5,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఎలా వద్దన్న ఒక 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. చూడడానికి చాలా మంచి రంగు అని చెప్పుకోవాలండి ఇది. కోడిపిల్ల కూడా చాలా మంచిది చూపులకి అయితే మాత్రం. పోటాడు ఎమా స్పీడ్ అనమాట, ఎగబడుతున్నారు కొండంగి. ప్రజెంట్ వీడియో కోసం ఆపేవాళ్ళం మనం. అన్న రేట్ అని చెప్తున్నారు. ప్రజెంట్ దీని ధర అయితే మనకి 6,000 రూపాయలు చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల సైజ్ అయితే 23 అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం 3.5 ఖచ్చితంగా ఉంటుంది. వయసు అయితే మాత్రం ఎలా వద్దని 2 సార్లు పైన ఉంటుంది. మంచి అందమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఇంకా కోడిపిల్ల సజ్జలో ఉందన్నమాట. తోకోడే బ్యాలెన్స్ వస్తే కోడిపిల్ల మనం ఆపలేము. మంచి తోపులా కనబడుతున్నారు చూపులకి అయితే మాత్రం. కొనాలంటే అదృష్టం ఉండాలి ఎవరికైనా. దో చూసారుగా రప్ప రప్ప అంటుంది రమ్మని. ప్రజెంట్ మనం చూసేది ఒరిజినల్ కాకిడాగండి ఇది. దీని ధర అయితే కేవలం మనకు 3000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 18 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 2.5 ఉంటుందని ఖచ్చితంగా. చూడడానికి చాలా బాగుంది కోడిపిల్ల. ప్రజెంట్ ధర కూడా బాగా చెప్పారు 3000. బేరం ఆడితే మ్యాక్సిమం 20 ముందులాగా తగ్గే అవకాశం ఉంది. మార్కెట్లో మంచి కలర్ఫుల్ కనపడుతుంది కోడిపిల్ల అండి. డ్యాగ్ అయితే మాత్రం మనకి కోడిపిల్ల సైజ్ 23 అంగుళాలు ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 4.5 ఉంటుంది. మంచి బలంగా ఉంది. వయసు అయితే మాత్రం ఒక సంవత్సరం పైన ఉంటుంది. కోడిపిల్ల ప్రస్తుతానికి ఎలాంటి అవలోపాలు అయితే లేకపోవడం వల్ల మనకి చాలా బాగా కనపడుతుంది. కానీ మంచి అందంగా ఎక్స్పోజింగ్ ఇస్తున్నారు కెమెరాకి. ప్రతి కోడి ఇలా ఇస్తే మనకి వీడియో పోతే అదరగొట్టేస్తాం. కానీ కొన్ని కోళ్ళు ఉంటే అలరయ్యి కదులుతూనే ఉంటాయి ఎట్లక్క, ఇట్లా మనం ఏం చేయలేం. కొంచెం వెనక్కి రా బ్రో. ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ సేలం అండి. సేలం పచ్చకాకి డ్యాగ్ అని చెప్పుకోవాలి. ప్రజెంట్ దీని ధర అయితే మనకి 8000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 24 అంగుళాలు ఉంది. బరువు అయితే 4.5 పైన ఉందండి. సేలంగుల్లో మనం వచ్చేది మంచి బలంగా ఉంటాయి అనమాట. కోడిపిల్ల బాగా మేతలు తింటాయి, ఏమో స్పీడ్గా ఉంటాయి కోడిపిల్లలు తొలికాళ్ళు. దో ప్రజెంట్ ఎలాంటి డెవలప్ లేని సేలం కూడా అనమాట. Vijayawada లో స్వచ్ఛంగా దొరికింది మనకి. ఎవరు కొంటారు కానీ అదృష్టవంతులు. దో ప్రస్తుతం మనం చూస్తుంది ఒరిజినల్ నవ్వులు పింగళ అని చెప్పుకోవాలండి. కోడిపిల్ల చాలా మంచి జాతికి సంబంధించిన కోడిపిల్ల అండి. మంచి వరుసల కోడిపిల్ల అయితే మొత్తం నాకు తెలిసినంత వరకు ఇది. ప్రజెంట్ దీని ధర చెప్పడానికి దీని వాటర్ మనకు కనపడలేకపోవడం వల్ల మనం రేట్ అడగలేకపోతున్నాం. నాకు తెలిసి ఇంచుమించు ఒక 5000 చెప్తారు. కానీ షేప్ ఉందన్న కోడిపిల్ల అయితే మాత్రం. మన తిత్తిన మేత ఇచ్చారన్నమాట. మేత పెట్టుకుని బరువు కనపడడం కోసం కోడిని. దో ఇది కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఇంచుమించు నాకు తెలిసి 3 కిలోల ఉంటుంది. 3500 గ్రాములు మ్యాక్సిమం. ప్రస్తుతానికి మనం చూస్తుంది ఒరిజినల్ డ్యాగ్ అండి. కోడి ఎక్కడానికి వచ్చి పసింగల్ కోడి డ్యాగ్ అనుకోవచ్చు మనం. కోడిపిల్ల ధర చెప్పడానికి అయితే మనం దీని వాటర్ కనపడలేదు మనకి. ప్రజెంట్ కోడిపిల్ల అయితే మాత్రం ఇది ఒక 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాకు తెలిసి 3 కిలోలు ఉంటుంది ఖచ్చితంగా. మహాజీ నాకు తెలిసి 3.5 నుంచి 5,000 మధ్యలో చెప్తారు. పెద్ద కరిచే కోడిపిల్ల కనబడుతుంది మనకైతే మాత్రం. ప్రజెంట్ మనకు కనిపిస్తుంది అబ్బరేస్ అయితే మాత్రం 2000 రూపాయలు చెప్పడం జరిగింది. మంచి లేత పట్టపిల్ల, ధర అయితే కరెక్ట్గా చెప్పారనమాట. చాలా బాగుంది చూడడానికి అయితే మాత్రం. ప్రజెంట్ మనం చూస్తున్న రసింగ్ అయితే 7000 రూపాయలు చెప్పడం జరిగిందని సరిగ్గా చెప్పే రేట్ అయితే మాత్రం మనకి. ప్రజెంట్ ఇది సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం ఒక 3 కిలోన్నర పైన ఉంటుంది. మంచి లేత పట్టపిల్ల అని చెప్పుకోవాలి. దీన్ని కూడా మంచి రంగు అండి రసింగ్ అయితే మాత్రం. దీని ధర అయితే కేవలం మనకి 7000 రూపాయలు చెప్పడం జరిగింది. ప్రజెంట్ మనం చూస్తుంది అయితే ఒరిజినల్ అబ్బరస్ అండి. దీని ధర అయితే మనకి 11,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3.5 నుంచి 4.5 మధ్యలో ఉంటుంది. మంచి సరిగ్గా పొజిషన్ మీద ఉందన్నమాట. కసిగా ఉంది, రమ్మంటుంది ఏదేనైనా. ప్రస్తుతం మనం చూస్తున్నది ఒరిజినల్ తేదు అండి. ఇది దాని మొహంలో రాజస్వం కనపడుతుంది మనకి. చాలా బాగుంది కోడిపిల్ల అయితే మాత్రం చూపులకి. ప్రజెంట్ దీని ధర కేవలం మనకి 20,000 రూపాయలు మొత్తం చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం కిలోలు ఉంటుంది. మంచి బలంగా ఉంది చూపులకి అయితే మాత్రం. ధర 20,000 రూపాయలు చెప్పిన కోళ్ళు ఎంత టాలెంట్ ఉందో మనం అంచనా వేసుకోవాలి. అంతలా పోటాడిద్దాం నాకు తెలిసినంత వరకు. సింహంలో జూలు లేపిందని కోడిపిల్ల హైలైట్ అయితే మాత్రం మనకి ఇప్పటికీ. దో ప్రజెంట్ మనం చూస్తున్నది ఒరిజినల్ కోడ్డాగ్ అనేది, పసింగిల్ డ్యాగ్ కూడా అనుకోవచ్చు మనం. తోపు కోడిపిల్ల అని చెప్పుకోవాలి మార్కెట్లో ఈరోజు దీన్ని. ధర అయితే కేవలం మనకు 18,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 24 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాకు తెలిసినంత వరకు ఒక 4 కిలోలు ఉంటుందని ఖచ్చితంగా. చాలా బాగుంది కోడిపిల్ల అయితే మాత్రం. నాకు తెలిసి 50,000 రేంజ్కి వేసుకునే కోడిపిల్ల అండి ఇది. ఎక్సలెంట్గా ఉంది చూపులకి అయితే మాత్రం. ఎలా పోటాడిద్దాం మరి కోడిపిల్ల అయితే మాత్రం. దో నాకైతే తెగ నచ్చేసింది. ఆ రేటు పెట్టలేం కానీ నేను, లేదా లాక్కెళ్ళిపోయి నేనే. హైలైట్ అనమాట మార్కెట్లో చూడడానికి అయితే మాత్రం. అన్ని రకాలుగా బాగుందని కోడిపిల్ల అయితే. ఒక ఫోటో కూడా వేద్దాం. ప్రజెంట్ మనం చూసేది నల్లగా డ్రెస్సింగ్ అండి ఒరిజినల్. ప్రజెంట్ దీని ధర అయితే మనకి 7,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 4 కిలోలు ఖచ్చితంగా ఉంటుందండి. చూడడానికి చాలా బాగుంది. మన కెమెరా కోసం తుమ్ములో పెట్టడం జరిగింది దీన్ని. ఎక్సలెంట్గా ఉంది లుక్ అయితే మాత్రం దీన్ని. దో ప్రజెంట్ మనం చూస్తున్నది ఒరిజినల్ డ్రెస్సింగ్ అండి. దీని ధర అయితే కేవలం మనకి 11,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుందండి. చూపులకి అయితే చాలా బాగుంది కోడిపిల్ల. ఎలాంటి అవలోపాలు లేవు దీనికి. రెడీ టు ఫైట్ అనమాట. సంక్రాంతికి 25,000 రేంజ్కి వచ్చే కోడిపిల్ల అండి ఇది. ఎక్సలెంట్గా ఉందని చెప్పాలి. ప్రజెంట్ ఇలాంటి అందమైన కోడిపిల్ల కనుక మీరు వదలొద్దు, వేసుకుని పోవడమే సంచిలో ఎప్పటికైనా. ప్రజెంట్ మనం చూసేది ఒరిజినల్ తెల్లకక్కెర అండి ఇది. దీని ధర అయితే మనకి ధర ఎంతనే? ధర అయితే 7,500 రూపాయలు చెప్పడం జరిగింది మనకి. కోడిపిల్ల సైజ్ ఒక 23 అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే ఎలా వద్దన్న ఒక 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుందని చెప్పుకోవాలి. చూడడానికి చాలా ఎక్సలెంట్గా ఉంది కోడిపిల్ల. ఎలాంటి అవలోపాలే ఉంది దీనికైతే. అడిగినంత ఇచ్చేయచ్చు అనమాట. అలా కనబడుతుంది చూపులకి అయితే. పోటాలు బట్టి మనం రేట్ ఇస్తాం కాబట్టి. ప్రజెంట్ మనం చూసేది ఒరిజినల్ గట్టి కాకిడాగ అండి. దీని ధర అయితే కేవలం మనకి 4,500 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 18 నుంచి 20 అంగుళాల మధ్యలో ఉంటుందండి ఇది. బరువు అయితే మాత్రం 3.5 నుంచి 2.5 మధ్యలో ఉంటుంది నాకు తెలిసినంత వరకు. 3 కిలోల నుంచి 3.5 మధ్యలో ఉంటుంది ఖచ్చితంగా. చూడడానికి చాలా మంచి బలంగా కోడిపిల్ల అయితే మాత్రం. ప్రజెంట్ అయితే మంచి కసిగా ఉంది కోడిపిల్ల, చూపులకి కరెక్ట్గా ఉందని కోడిపిల్ల. తోకట్ చేయడం వల్ల ఎక్సలెంట్ కనబడుతుంది మనకి. సంక్రాంతి ఇది ఎలాగైనా 10,000 రేంజ్కి వచ్చే కోడిపిల్ల అండి ఇది. దో ప్రజెంట్ మనం చూస్తుంది అయితే పాత గల తెల్ల తీతు అండి ఇది. కోడిపిల్ల ఇప్పుడు ఇది సజ్జలో ఉందన్నమాట. సజ్జు వస్తుంది, పాత కుదురు కొత్త ఎక్కువ వస్తుంది. స్టార్టింగ్ స్టేజ్ అనమాట ఇది. దీని ధర అయితే మనకి 14,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఎలా వద్దన్న సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే మాత్రం 4 కిలోలు ఉంది. మంచి బలంగా ఉంది రాయిలా కోడిపిల్ల అయితే చాలా బాగుందండి. ఎక్సలెంట్గా మన బేరం అవసరం లేదు, కోడిపిల్ల అలా ఉంది. ప్రజెంట్ మనం చూసేది ఒరిజినల్ కోడ్డాగ్ అండి ఇది. దీని ధర అయితే మనకి 13,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం నాకు తెలిసి ఖచ్చితంగా 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుందండి ఇది. చాలా బాగుంది చూపులకి అయితే మాత్రం. మేడ ఇప్పుడే కొత్త వేయకండి ఫ్రెష్గా, ఇంకా మేడ ఒకటి రావడం ఆలస్యం అనమాట. కోడిపిల్ల చాలా బాగుంది చూపులకి, ఎక్సలెంట్ అనమాట. ప్రస్తుతం మనం చూస్తుంది ఒరిజినల్ పసింగల నమిలనాలో పచ్చకాకనాలో నాకు అర్థం కావట్లేదండి. రంగు చాలా విచిత్రంగా ఉంది. నాకు ఈ రంగు ఒకటి కన్ఫ్యూజ్ అవుతాను అప్పుడప్పుడు నేను. దీని ధర అయితే మనకి 8,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుంది అనేది. చాలా మంచి రంగు, మంచి కోడిపిల్ల అని చెప్పుకోవాలి. చాలా మంచి చూపులకి అయితే మాత్రం ఎక్సలెంట్ అనమాట. ఎలాంటి అవలోపాలు ఆ తోక కూడా కొంచెం శాలం కూడా కనపడుతుంది మనకి, అంతే తప్ప ఇంకేం మైనస్ లేదు. దో ప్రస్తుతం మనకు కనిపిస్తున్న కోడిపిల్ల ధర అయితే 3000 రూపాయలు చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల మంచి పూరు కూడా అని చెప్పుకోవాలి. సైజ్ అయితే మాత్రం 18 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 2.5 నుంచి 3 కిలోల మధ్యలో ఉంటుంది. మంచి లేత పూరు కూడా అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. ఎలా పోటాడిద్దాం మరి. ప్రస్తుతం మనం చూస్తున్న కోడిపిల్ల అయితే మంచి కాగిడాగండి. దీని ధర అయితే మనకి 4000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 22 అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం 3 కిలోలు ఉంది. మంచి ఎక్సలెంట్గా ఉందండి కోడిపిల్ల. ఆ రేటుకి తగ్గ కోడిపిల్ల. పోటాడితే మాత్రం చాలా బాగుంటుంది. రేట్ అయితే నాకు తెలిసి బేరం 3000 దాకా తగ్గే అవకాశం ఉంది. ఇది దో మనం చూస్తున్న కోడిపిల్ల ఒరిజినల్ ఎరకెక్కారండి. ఇది బరువు అయితే మాత్రం ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుందండి. మార్కెట్లో గట్టిగా అరవడి చేస్తుంది కోడిపిల్ల ఇది. దీని ధర అయితే కేవలం మనకి 8000 రూపాయలు చెప్పడం జరిగింది. మామూలుగా లేదు, అదిరిపోతుంది. దీన్ని నోరు మూతలేదు. ప్రజెంట్ మనం చూస్తుంది వచ్చిన ఎర్నములు అండి. ఇది ఒకప్పుడు పాతలేని అనమాట. ఇప్పుడు ఎగబడే వాళ్ళ ఈ రంగుల గురించి, ఈ రకం టైప్ కోళ్ళ గురించి. ఇప్పుడైతే ప్రజెంట్ బేరం తగ్గింది వీటి గురించి చెప్పాలంటే. ప్రజెంట్ దీని ధర అయితే మనకి 6000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 20 అంగుళాలు ఉంటుంది ఖచ్చితంగా. బరువు అయితే మాత్రం 4 కిలోల పైన ఉంది. మంచి బలమైన కోడిపిల్ల అనమాట. కురసగుండా వల్ల మనకు కనపడతలేదు. ప్రజెంట్ కోడి అయితే ఈయనేనండి.
కాసారావు అయింది.
ఈ క్యాష్ వారం కావాలంటే కాల్ చేయండి. దీనికి తెలిస్తే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
నెంబర్ అని చెప్పాలన్నా?
నెంబర్ చెప్తే చెప్పండి.
9177427703 03.
9177427703. నాకు కావాలని కాల్ చేయండి. దీనికి కోడిపిల్ల చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఎలాంటి అవలోపాలు లేవు దీనికి. ప్రజెంట్ మనం చూస్తున్నది మంచి బలమైన గట్టి కోడికాయడండి ఇది. దీని ధర అయితే కేవలం మనకి 5000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సజ్జలు ఉన్న వాళ్ళు తోక బ్యాలెన్స్ అనమాట. ఆ తోక వచ్చేస్తే దాన్ని ఆపలేం మనం. ప్రజెంట్ దీని ధర అయితే మన 5000 రూపాయలు చెప్పారు కాబట్టి వయసు అయితే మాత్రం ఆల్రెడీ సంవత్సరం ఉంటుందని మంచి కాటాతో ఉంది. సంగతి సరిగ్గా సరిపోతుందని పందని మనకి ఎలాంటి అవలోపాలు లేదు దీనికి అయితే మాత్రం. సరే అయితే మాత్రం ఇది ఒక 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఖచ్చితంగా 4.5 పైన ఉందని పట్టుకుని చూసా. లడ్డూలో ఉంది కోడిపిల్ల. అసలు ఎక్కడ ఎముకైతే కనపడలేదు మనకి, అంత బలంగా ఉందన్నమాట. ప్రజెంట్ మనం చూసే కోడిపిల్ల అయితే ఒరిజినల్ గట్టి కాయడాగ అనేది చాలా మంది గట్టి కాకు కూడా అంటారు. ప్రజెంట్ దీని ధర అయితే కేవలం మనకి 4500 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే ఒక 20 అంగుళాలు ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 3 కిలోలు ఉంటుంది. లేత పట్టపిల్ల చాలా హెవీ వెయిట్ అని చెప్పుకోవాలి. చాలా బాగుంది చూపులకి అయితే మాత్రం కోడి. ఆ పెట్ట ధర అయితే మనకు 3000 రూపాయలు చెప్పడం జరిగింది. ఒరిజినల్ తెల్ల తీతో పెట్టండి. ఇది పిల్లలకి ఏ రంగు దిగితే నాకైతే తెలియదు.